ఆ మహాదేవుడు మెడలో కపాలమాల ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్. పార్వతీదేవి ఒకసారి శ్రీ పరమేశ్వరుణ్ణి ఒక ప్రశ్న అడిగింది. ప్రభు, మీరు సృష్టి స్థితి లయ యొక్క పరమకర్త, మీరు భవబంధాలను తొలగించే మహాదేవుడు. అయితే మీ మెడలో ఉన్న ఈ కపాలమాల ఎందుకు? శ్రీ స్కందపురాణం ప్రభాసఖండం ప్రభాస క్షేత్ర మహాత్యం తొమ్మిదవ అధ్యాయంలో శివుడు పార్వతికి ఇలా సమాధానం చెప్పారు. ప్రతి కల్పంలో కొత్త బ్రహ్ముడు మరియు కొత్తగా నారాయణుడు జన్మిస్తారు. కల్పం ముగిసిన తర్వాత వాళ్ళు కాలంలో మిళితమైపోతారు. ఈ మాలలో ఉన్న పుర్రెలు ఎవరివో తెలుసా? ఇవన్నీ అప్పుడు ఉనికిలో ఉన్న బ్రహ్మ నారాయణులవి. ఈ మాల వేలాది నారాయణుల మరియు బ్రహ్మల తలలతో తయారైంది. ఈ కపాలమాల సృష్టి స్థితి లయకి అర్థం ఇది ఆదితోనే అంతములేని సత్యాన్ని సూచిస్తుంది. ప్రతి బ్రహ్మ ప్రతి నారాయణుడు ఒక కాల పరిమితిలో ఉంటారు. కానీ శివుడు మాత్రం అనాది అనంతుడు. ఆయనను కాలం ప్రభావితం చేయదు. నేను కాలాగ్ని లింగం వద్ద స్థితి చేస్తూ ఉన్నాను. నా మెడలోని ఈ ముండమాల కాలచక్రాన్ని సూచిస్తుంది. నేను సృష్టి స్థితి లయలకు అధిపతి. అందుకే నేను ఈ ముండమాలను ధరించుకున్నాను. ప్రపంచం అన్నీ మారిపోతూ ఉంటాయి, కానీ శివుని తత్వం మాత్రం శాశ్వతమైనది. ప్రతి కల్పంలో కొత్త బ్రహ్మ అలాగే నారాయణులు పుడతారు, కానీ శివతత్వం అనాది అనంతమైనది. ఈ మాల కాలచక్రాన్ని, జగత్తు మార్పును, శివుని మహిమాన్వితమైన రూపాన్ని సూచిస్తుంది. అందుకే శివుడు కపాలమాలను ధరించుకుంటారు. కాలం కంటే అతీతుడుగా నిలుస్తాడు ఆ మహాదేవుడు. తెలుసుకున్నారు కదండి ఆ మహాదేవుడు కపాలమాల ఎందుకు ధరిస్తాడు అనేది. మీకు ఈ విషయాలు ముందే తెలుసా లేదా నా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూసిన మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా మీకు తెలియజేస్తూనే ఉంటాను. Thank you for watching.